హలో ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ. ఏంటి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అని అనుకుంటున్నారా? ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకుంటున్నారా? భూమిలో ఏం తరిగిద్దండి, భూమిలో ఏం పండిద్ది? బంగారం కదా. ఆ బంగారం కోసం వీళ్ళు ఇలా చేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరు ఎవరో కాదండి, మా నాన్న వాళ్ళ చెల్లి అనమాట. మా అత్తయ్య వచ్చారు, అన్న చెల్లెలు ఇద్దరు ఇక్కడ కష్టపడిపోతున్నారు అనమాట. అయితే ఏంటంటే ఇక్కడ మిరపనారు కోసం అని చెప్పేసానని పోయటానికి అత్తయ్య ఇలా చేపిస్తున్నారు. వాళ్ళ ఊరు నుంచి మిరప గింజలు తీసుకొని వచ్చారనమాట. అయితే నేను మీకు అది లాస్ట్లో ఎలా వేసారనేది చూపిస్తాను. అయితే ఇక్కడ చూడండి, కనకాంబరం మొక్క చూడండి, ఒక్క మొక్కే నేను వేసింది, ఎలా పూలు పూస్తుందో చూడండి. ఒక్కటేనండి నేను వేసింది. అసలు చెట్టు నిండా పూలు ఎలా వచ్చాయో చూడండి. చక్కగా ఈ వర్షానికి ఎగురొచ్చేసి చాలా బాగా వచ్చాయి పూలు. మనకు పూల మొక్కలు, పండ్ల మొక్కలు, తర్వాత ఇంకేంటేంటో వేసుకోవచ్చు కదా. అయితే ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి గోరు చిక్కుడు విత్తనాలు అనమాట. ఈ విత్తనాలు ఏంటంటే ఇక్కడ నాన్న చిన్నగా ఇలా సాళ్ళు వేసి ఇలా తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అందులో అత్తయ్య పెట్టేస్తున్నారు, ఒక రెండు మూడు గింజలు కలిపి ఇలా పట్టే పెట్టేస్తున్నారు అనమాట. ఇంకొచ్చారుగా అని చెప్పేసానని ఇక పెట్టేస్తున్నారు. వాళ్ళు ఊర్లో వ్యవసాయం చేస్తారండి, అంటే పొలం లేదు కానీ కౌలుకు తీసుకొని చేస్తారు. మిరపకాయలు, తర్వాత పత్తి అలాంటివి మెట్ట ప్రాంతాల్లో పండిస్తారనమాట. ఇంకా అత్తయ్య వచ్చారుగా అని చెప్పేసి అని వర్షం పడుతుంది. ఇంకా అన్నీ ఇక్కడ వంగ మొక్కలు ఉండేవి కదండి, మీకు చూపించా కదా నేను. ఆ వంగ మొక్కలు కొన్ని పీకేసేసి ఇంక ఇలా అన్నీ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంక వీళ్ళు చేస్తున్నారుగా అన్నట్టుగా నేను మిషన్ కుట్టేదాన్ని కూడా ఇంకా మనకి అదొక ఆనందం కదా మొక్కలల్లో ఉంటే, ఇక అని చెప్పేసి అని నేను కూడా ఇక్కడికి వచ్చేసాను. ఇది చూడండి, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. మీకు నేను మన పెరట్లో ఏమేమి ఉన్నాయి కూరగాయలు, తర్వాత పండ్ల మొక్కలు అనేవి కూడా మొత్తం చూపిస్తాను నేను మీకు. ఓకేనండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ చామదుంపలు వేసాను నేను. అయితే కొనుక్కొచ్చిన చామదుంపలలో కొంచెం మొక్క వచ్చినట్టు అనిపిస్తే తీసుకొచ్చి ఇక్కడ వేసానండి. మూడు దుంపలు, మూడు దుంపలకి ఇవి రెండు కదా, ఇంకో పక్కన ఇంకోటి కనిపిస్తుంది. మొత్తం కూడా అలా మొలకలాగా వచ్చేసాయి. అయితే ఇంతకుముందు మనం బెండ విత్తనాలు పెట్టాం కదా, నేను వీడియో మీకు పెట్టాను అది. అయితే ఇవి చూడండి, బెండ మొక్కలు ఇలా వచ్చాయన్నమాట. కొన్ని కొన్ని చోట్ల మొలవలేదు, ఇంకా కొన్ని చోట్ల మొలసాయన్నమాట. ఇంక ఇవి ఇంత ఎత్తు అయినాయి. అయితే వీటికి కూడా పురుగు పట్టేస్తుందండి, ఇదిగో చూడండి పురుగు పట్టేస్తుంది. అయితే పూత వచ్చిందండి, ఇప్పుడే పూత స్టార్ట్ అయింది వచ్చిన మొక్కలకి, చిన్నగా ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే అన్నీ మొలవలేదు, కొన్నే మొలిసాయి. అయితే మొలిసిన వాటికి నేను చూపిస్తున్నాను చూడండి. అయితే మధ్యలో ఇంకొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా, అవి ఏంటంటే లేటుగా వచ్చినాయి అనమాట. అంటే విత్తనాలు లేటుగా మొలిసినాయి అనమాట.
అందుకని ఇవి చిన్నగా ఉన్నాయి, అవేమో పెద్దగా ఉన్నాయి. ఇంకా మధ్య మధ్యలో రాకపోతే మళ్ళీ నాన్న వేసారనమాట. మళ్ళీ ఇంకా ప్లేస్ ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పేసానని మొలవని చోటల్లో మళ్ళీ వేసేసారు. ఇంకా వచ్చి చిన్న చిన్న మొక్కలు అనమాట. ఇక్కడ చూడండి కాకరతీగ అయితే ఇలా పెద్దదైందండి కొంచెం. అప్పుడు బెండెత్తనాలు పెట్టినప్పుడే ఇవి కూడా పెట్టేశాను అనమాట నేను. ఇలా పెద్దదయింది. ఇంక ఇవన్నీ గోంగూర చెట్లు అనమాట, ఇలా వచ్చేసినాయి అండి. అయితే మనకేంటంటే మనకి ఇక్కడ బెండ విత్తనాలు కానివ్వండి, తర్వాత సొర విత్తనాలు కానివ్వండి, ఆ పొట్ల విత్తనాలు, తర్వాత చిక్కుడుకాయ విత్తనాలు, కాకరకాయ విత్తనాలు అవన్నీ పెట్టాను అనమాట. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి సాలిపురుగు ఏ కలర్లో ఉందో మీకు కనిపిస్తుందా అసలు? చూడండి ఎట్లా ఉందో సాలిపురుగు మొత్తం తినేసింది అనమాట. ఆగంతా తినేసింది బెండ చెట్టుది ఇది. అక్కడంతా ఇచ్చేసారండి నాన్న వాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి చూడాలి. మనకైతే ఇక్కడ నేను కొన్ని మొక్కలు కూడా చూపిస్తానండి. వేసిన మొక్కలు ఏమేమి ఉన్నాయి అనేది కూడా నేను చూపిస్తాను మీకు. వీళ్ళైతే ఇంకో పెట్టుకుంటూ పోతున్నారండి. నానేమో అట్లా గుంట తీసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా అందులో అత్తయ్య గోచికలు పెట్టేసుకుంటూ వెళ్తున్నారు అనమాట. మొత్తానికి ఈరోజు అయితే మా అత్తయ్య కష్టపడుతుంది. అయితే కొన్ని కూరగాయలు, తర్వాత ఆకుకూరలు కూడా కోసాము ఇద్దరం కలిసి. ఇంకా అత్తయ్య ఊరు వెళ్తా ఇంకా వచ్చారనమాట. అంటే ఎక్కువ ఉండరు, వర్షాకాలం కదా, మొక్కలు వేసుకుంటూ ఉంటారు, అందుకని చెప్పేసానని వచ్చి ఒక టూ డేస్ ఉంటారు, వెళ్ళిపోతారు అంతే అనమాట. ఇక్కడ చూడండి గోంగూర మొక్క అయితే అసలు నా మీద ఇంకా చాలా హైట్ ఉందండి. దగ్గర దగ్గర మనకి ఏడు అడుగులు అంత హైట్ ఉందండి, అంత పెద్దగా మొలిచినాయి. ఇదైతే ఇది కూడా అంతేనండి, సేమ్ చామదుంపలాగా. నేను ఇది అల్లం మొక్క అనమాట. చూసారా, ఇక్కడ ఇక్కడ రెండు చాట్లు వేసాను నేను. చూసారా, ఇది అల్లం మొక్క, గడ్డి మొక్కలాగా ఉంది కదండి. అయితే ఇది కొంచెం కూడా, ఇది కూడా సేమ్ శామదుంపలాగా కొంచెం మొలకొస్తే అంటే కొట్లో తీసుకొచ్చింది, నేను తీసుకొచ్చి ఇలా పెట్టేశాను అనమాట. రెండు కూడా కొంచెం కొంచెం ఎదిగా ఇప్పుడిప్పుడే. మరి ఎంత అవుతుందో అల్లం, ఎంత వస్తాయో అసలు వస్తుందో రాదో కూడా తెలియదు నాకు క్లారిటీగా. మీకు తెలిస్తే కొంచెం కామెంట్లో తెలియజేయండి. అయితే ఇది చూడండి, మనకి ఇది వచ్చేసి సొరతీగ అనమాట, మల్లంటూ. తర్వాత ఇక్కడ వచ్చేసి నేరేడు చెట్టు అండి ఇది. ఇంకండి చిక్కుడు తీగ వేసాం కానీ చక్క మొలిసింది బాగానే ఉంది, కానీ పురుగు పట్టిందండి, మరి ఎలా వస్తుందో తెలీదు. ఇదైతే రేగి చెట్టు అనమాట. ఇవన్నీ తీసుకొచ్చి వేసినాయి. అయితే ఇప్పుడు దాకా అయితే కాయ అయితే కాయలేదు, ఒక్క కాయ కాసిందండి, ఒక్క కాయ కాసింది అంతే. ఈ లోపల నాన్న ఏం చేశారంటే ఏదో బంక పురుగు ఏదో పట్టినట్టుందని చెప్పని కొంచెం నరికేశారు. ఇది వచ్చేసి కరివేపాకు మొక్క అండి. ఇది ఎప్పుడు నుంచో దగ్గర దగ్గర ఈ స్థలం తీసుకున్న కొత్తలో వేసాను నేను, అప్పుడు నుంచి ఇప్పుడు అలానే ఉందండి, అసలు ఎదగట్లేదు ఎందుకనో. ఇది వచ్చేసి బీరతీగ అనమాట. అయితే మనకి ఇది రెండు బీరతీగలే. ఇప్పుడు చూడండి ఇక్కడ పూత వస్తుంది. అయితే దీన్ని ఏం చేయాలంటే కొంచెం తుంచేయాలన్నమాట. పూత వస్తుంది కాయ వస్తుంది అనుకోకుండా దాన్ని కొంచెం తుంచేసామనుకోండి మనకి ఇంకా తీగలు ఎక్కువైపోతాయి అనమాట. అంటే అక్కడ ఏమంటారు, ఒక మనం తుంచిన దగ్గర రెండు తీగలు వస్తాయి అన్నమాట. అలా మనం తుంచుకుంటూ ఉంటే ఒక రెండు మూడు సార్లు అలా తుంచేసామనుకోండి మనకి తీగలు ఎక్కువైపోతాయి అన్నమాట, పెరిగిపోతాయి. అలా చేసుకోవాలండి. ఇవైతే తుంచాలి, ఇప్పుడే తుంచితే మనకు అక్కడ ఎక్కువ ఎక్కువ వస్తాయి అన్నమాట. అది వచ్చేసి కాకరతీగ, ఇది వచ్చేసి కూడా ఇది కూడా కాకరతీగేనండి. ఇది వచ్చేసి ఇది దానంతట అదే మొలిసిందండి. ఇది బుడ్డ కాకరకాయలు అనమాట, చూపిస్తాను చూడండి మీకు. ఇదైతే ఒక కాయ పండిపోయింది. అయితే నాన్న కోసారు, కోస్తే అమ్మ వంట చేసింది, కానీ చాలా బాగుంది. కాస్తూనే ఉంటాయండి, నేను కూడా చేస్తూనే ఉంటా. కాకరకాయ చూపిస్తాను మీకు. చక్కగా ఈ చిట్టి కాకరకాయలు అంటారు, చిన్న కాకరకాయలు ఇంక ఇలా వస్తాయి అన్నమాట. ఒకటే ఉంది, ఇది నాన్నకు కనపడలేదు అనుకుంటా. మొత్తానికి ఒక పావు కేజీ అర కేజీ వచ్చినట్టు ఉన్నాయండి. అయితే ఇవి చూడండి వంకాయలు అసలు ఎంత ఫ్రెష్గా ఉంటాయో అసలు, అప్పటికప్పుడే చక్కగా కోసిస్తారండి. ఇంకా తీసుకెళ్ళి చక్కగా వండుకుంటారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొట్లో కోసిచ్చి ఇస్తారనమాట. చాలా బాగుంటాయి. జామ చెట్టు చూడండి ఎంత పెరిగిందో. ఇవన్నీ అప్పుడు వేసిన చిన్న మొక్కలండి. నేను ఇంత ఎత్తు పెరిగేసరికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే రోజు చూస్తున్నా కానీ ఈరోజు ఫోన్లో వీడియోలో అంత పైకి పెట్టి చూసేసరికి చెట్టు ఇంత పెద్దదైందా అనిపిస్తుంది. చూడండి వంకాయలు అసలు ఎంత బాగున్నాయో. మనకి ఏమీ మందులు కొట్టకుండా ఇలా పండించుకొని చక్కగా మనం వండుకొని తింటే చాలా బాగుంటుందండి. మన హెల్త్ బాగుంటుంది. చక్కగా కూరలు కూడా చాలా బాగుంటాయి. ఉన్న ప్లేస్ని ఇలా వినియోగించుకోండి. ఇదైతే మిరప మొక్క నరికేసామండి, పెద్దగా అయింది. ఇవన్నీ మిరప మొక్కలు పీకేసి నరికేసాము. అది కొంచెం ఎగురొచ్చి పూతొచ్చింది అనమాట. ఇప్పుడు చూడండి ఫస్ట్ అక్కడ నాన్న అత్తయ్య మట్టినంత ఇచ్చేసారు కదా, ఇప్పుడు ఇందులో ఎలా పెడుతుందో చూడండి. ఇవి వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చింది అనమాట ఇవి మిరపిత్తనాలు. ఇంక ఇవి ఇట్లా తీసి వేస్తుంది అనమాట. అంటే మనకేంటంటే నేను చల్లి చల్లు చల్లాను లాస్ట్ టైము, చల్లి వేసిన మొక్కలు అనమాట ఆ మిరప మొక్కలు అవన్నీ. మళ్ళీ అవి పీకేసి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి మళ్ళీ వేస్తున్నాం అనమాట. ఇంకా అత్తయ్య వచ్చి ఏం చేస్తారంటే చల్లొద్దు, ఇట్లా వేస్తే చక్కగా బాగా వరుసగా మొలుస్తాయి, నారు పీక్కోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసానని ఇలా వేస్తున్నారనమాట.
నేనైతే మామూలుగా చల్లేసానండి ఇంతకుముందు కూడా, అంటే ఒక పది ఇరవై రోజులు అవుతుంది నేను మామూలుగా చల్లేసా. ఎలా వచ్చిందనే చూపిస్తా చూడండి. ఇదిగో టమాటా నారు చల్లితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఎలా వచ్చిందండి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వస్తున్నాయి, ఎక్కువ రాలేదనమాట. ఇంకో మిరపనారు కూడా చల్లానండి, ఏ నాలుగైదు మొక్కలు అట్లా వచ్చాయి, ఎక్కువ రాలేదు ఎందుకన్నా మరి. తర్వాత వంగనారు కూడా చల్లా అనమాట. దీని పక్కనే మీకు కనిపిస్తుందో లేదో వంగనారు కూడా వచ్చేసింది. ఇదిగండి, ఇది వచ్చేసి పొట్ల తీగండి. చూసారా ఎలా బాకిందో. ఇవన్నీ చక్కగా పెట్టినవన్నీ వచ్చేసినాయి అండి. ఈ వర్షాలకి ఏంటంటే మీరు చక్కగా ఏమన్నా పెట్టేసుకుంటే ఇప్పుడే పెట్టేసుకోండి, ఈ టైంలోనే వర్షాలు పడుతుంటాయి కదా, చక్కగా వస్తాయి మీకు మొక్కలు. కానీ పెట్టడంతో అయిపోదండి, జాగ్రత్తగా చూసుకోవాలి. అవి కొంచెం కాయలు కాసి వచ్చిందాక మాకైతే కోతులు ఉన్నాయి, తర్వాత పందికొక్కులు కూడా కొరిగేస్తున్నాయి అండి. అయితే జాగ్రత్తగా చూసుకోవాలి, మనం కష్టపడాలి తప్పదు. మనకు మంచి కూరగాయలు కావాలంటే మనం కష్టపడాలి, ఓకేనండి. నేను పెరట్లో ఉన్న నేను కాయగూరలు తర్వాత ఫ్రూట్స్ కూడా చూపించాను నేను మీకు. అంటే ఒకటి రెండు అలానే ఉన్నాయి, ఇంకా వేయాలండి. మీకంతా నేను ఇది గార్డెన్ చూపించాలనుకున్నాను ఆ పెరట్లోది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you.